ఏమైనా ఎమ్మటి వస్తే 1,50,000 40,000 నాకు ఇస్తుంది, 5,000 ఆమె తీసుకుంటుంది. అక్కడనేమో 20,000 20 సంవత్సరాలు, ఇంట్లోకి వస్తే 1,40,000 అంట సార్ జీతం డ్రైవర్. సార్కే ఇస్తుంది కదా, ఆమె తీసుకుంటుందా? సో అక్కడ 20,000 శాలరీ బాగుందా, 1,40,000 శాలరీ బాగుందా? మరి అక్కడ పోతాడా ఇక్కడ వస్తాడా సార్? అందుకనే మేడం ఇక్కడ మీటింగ్ వస్తే సార్ అక్కడ మీటింగ్ పోయి. సో ఇద్దరు కలిసి చేస్తురా లేదా? ఫ్యామిలీ బిజినెస్ బాగుందా లేదా?
ఏదో వద్దననే
ఇది ఫ్యామిలీ బిజినెస్. చాలా మంది మా మమతా జగన్ అని చెప్పి పోలీసు ఉన్నాడు సార్. ఎందుకంటే పోలీసులు ఎంత దూరం జనాల మాట వాళ్ళ ప్రవర్తన వేరే ఉంటది.
మూడు మూడు ఇచ్చేయి.
ఈ దొంగలు ఇంట్రాగేషన్ చేసినట్టు చేస్తారు. మరి VESTIGE నమ్మిండ్రా లేదా? సో ఇంకా మన టీంలో పోలీస్ అంటే నాకు ఈబీ సిఐలు ఎస్ఐలు తెలియదు.
ఇప్పుడు వచ్చిన ఇది కాదు, వేరే ఐడి కాదు.
డైరెక్ట్ సిఐ దగ్గర పోయి ఈయన ఎక్కువనా ఈయన ఎక్కువనా అని అడిగిన సార్. నేను ఎవరిని అడిగి తెలుసా? హోమ్ గార్డ్ని పట్టుకొని ఈయన ఎక్కువనా నువ్వు ఎక్కువనా అడిగిన.
వాళ్ళకు మెసేజ్ చేసింది
అడగొచ్చా సార్? ఇప్పుడు అర్థమైంది. అంటే హోమ్ గార్డు సిఐ సేమ్ అనుకున్నా. అంటే పోలీస్ అన్న క్యాడరే తెలుసు తప్ప అందులో ఏమన్నా ఉంటాయని నాకు తెలియదు.
వాట్సాప్ చేస్తాను.
సార్ ఏదన్నాడు, మేడం నీ ట్రైనింగ్ అయిన మాటలు కావు, అనుభవించిన మాటలు, మందిలో జనాలలో న్యాచురల్గా వచ్చే మాటలు.
229 00.
ఎందుకంటే ఆ సార్ అంటే ట్రైనర్లకే ట్రైనర్ అంట. మా ట్రైనర్లకే ట్రైనర్ వచ్చి ఈరోజు 1,50,000 జీతం, ఇంట్లో హోమ్ గార్డు, బట్టలు వింటందుకు వంట చేస్తాను గవర్నమెంటే పెట్టింది మనిషిని.
వాషింగ్ మిషన్ టాప్ లోడు బెడ్.
కానీ వాళ్ళ మేడం మనతో పాటు ఆటోల బస్సుల జర్నీ చేసుకుంటూ టీం వర్క్ తయారు చేసుకుంటూ 39,000 తీసుకుంటుంది సార్ రజనీ రాణి. మరి వాళ్ళకంటే ఎక్కువనా మనం? అందుకని ఎవరన్నా ఆడోళ్ళు నువ్వు బయటికి వెళ్ళకు అని చెప్పిరు అనుకో, మీ సార్కి ఒక కండిషన్ పెట్టు, కొడితే జాబ్ అన్న కొట్టు, పోలీస్ జాబ్ అన్న కొట్టు, నన్ను VESTIGE కన్నా పంపు.
నేను మొన్న సామాన్లు తెచ్చింది, నేను పాయింట్ ఇంట్లో కొనాలి.
పోలీస్ జాబ్ కొడతాడు ఇప్పుడు మీ సారు? మరి పోలీసులు వాళ్ళ భార్యను పంపించినప్పుడు మీ సార్ ఎందుకు పంపించాడు? మీరు కూడా సార్ మేడం అంటే మిమ్మల్ని ఏం వద్దన్నది అనుకో సార్, మీరు అది చెప్పండి. పోతే నువ్వు ధనలక్ష్మి మేడలాగా 7,50,000 అన్న కొట్టు, నన్ను VESTIGE కన్నా పంపి, డిస్టర్బ్ చేయొద్దని చెప్పు సంవత్సరం దాకా. ఎందుకంటే మీకు లక్ష వచ్చే బాధ్యత మేము చూసుకుంటాం. ఎస్ సార్, నో ఉన్నాయా లేవా డబ్బులు?
నాకు కొనేదానికి లేదా?
సో డబ్బులతో పాటు మానవత్వ విలువలు నేర్చుకుంటున్నాం సార్ అసోసియేషన్లో. సో అసోసియేషన్ అంటే గొప్పది.
ఇప్పుడు అప్డేట్ అయిందా?
ఎందుకంటే తాగుబోతులతో తిరిగితే తాగుబోతులేగానే అవుతారు, నిజమా కదా? దొంగతనాలు చేస్తే వాళ్ళని ఉంటే అవి కూడా నేర్చుకుంటాం. సో అబద్ధాలు ఆడేటోళ్ళు ఉంటే అబద్ధాలు నేర్చుకుంటాం. కానీ డబ్బులు సంపాదించేటోళ్ళతో నుండి మంచి మాట్లాడుతూ నుండి ఉంటే అదేదైనా చెత్త బొత్త పక్కకు పోయినా ఇలా అసోసియేషన్ వస్తుందా రాదా? సో వీళ్ళ మాటలు మనకు వస్తాయా రావా? మరి ఇప్పుడు ఏం కావాలి మీకు? ఏం కావాలి?
డబ్బు.
VESTIGE అన్నీ ఉన్నాయి. అందుకనే మీరు ఏది ఇక్కడ ఉన్నారు ఒక 50 మంది, ఒక్కొక్కరికి ఒకటి కనిపిస్తుంది VESTIGE.
అంటే ఆధార్ కార్డులో అట్లే ఉంది.
ఏది కనిపించిందో అది ఉంది సార్. VESTIGE అంటేనే సొల్యూషన్.
అదే
అర్థమైంది కదా? VESTIGE అంటే సొల్యూషన్. నువ్వు దేనికోసం వచ్చినావు అది సొల్యూషన్ పక్కా. అది నీ కళ్ళ ముందు ఉంటుంది. మనసులో అదే ఉండాలి, తలకాయలు అదే ఉండాలి.
ఏమైనా వచ్చిందా?
అందుకని నీ కళ్ళ ముందు అది కనబడుతుంది. కానీ మనసులో ఒకటి తలకాయలు ఒకటి చేసుకుంటూ పోయినావు అనుకో, నీ కళ్ళ ముందు అది కాదు బొగ్గే కనబడుతుంది లాస్ట్. సో త్రికరణ శుద్ధిగా అని చెప్తారు. మనసా వాచ కర్మన ఏదైతే నువ్వు గుండెల్లో పెట్టుకొని వర్క్ చేసినావో అదే సక్సెస్ రూపంలో నీ కళ్ళ ముందు నిలబడుతుంది. ఎందుకంటే ఎవరెస్ట్ శిఖరం చూస్తే ఎక్కాలంటే భయం అవుతుంది, ఎత్తే ఉంటది. ఎక్కితే ఎక్కడుంటది?
ఐడి నెంబర్ కొడితే వస్తుంది కదా పేరు.
శిఖరం ఎక్కితే ఎక్కడుంటది? కాళ్ళ కింద ఉంటది. VESTIGE కూడా అంతే. సక్సెస్ చూసిన వాళ్ళని చూస్తే భయం అవుతుంది, వాళ్ళతో జర్నీ చేస్తే నీ మనసులో ఉంటది. సో సక్సెస్ అనేది 1 ఇయర్ లో రావాలంటే అప్లైనర్ చేయి పట్టుకోవాలి.
ఎంత అవుతుంది
పట్టుకుంటారు కదా? సో మీటింగ్ ఎప్పుడు ఎక్కడ మీకు ఎవరైతే తెలుస్తారో వాళ్ళనే మాట్లాడు.